తనపై పెట్టిన అవిశ్వాస తీర్మానాన్ని సవాలు చేశారన్నారు నారాయణపేట జిల్లా కోస్గి మున్సిపల్ చైర్పర్సన్ మేకల శిరీష. తనకు వ్యతిరేకంగా అవిశ్వాసం పెట్టిన 11 మంది కౌన్సిలర్లపైన కోర్టును ఆశ్రయించినట్టుగా తెలిపారు. కుట్రపూరితంగానే తనపైన అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారని ఆరోపించారు. అవిశ్వాసంపై తాను హైకోర్టును ఆశ్రయించినట్టుగా తెలిపారు. అవిశ్వాసంపై స్టే తీసుకొచ్చుకున్నట్లు చైర్పర్సన్ శిరీష తెలిపారు. అధికార పార్టీ అండదండలతో జిల్లా అధికారులు తనకు న్యాయం చేయడం లేదని ఆరోపించారు శిరీష.
ఈరోజు ఏదైతే అవిశ్వాసం అని 24న కోస్గి మున్సిపల్ అవిశ్వాసం అని పెట్టిందో దాన్ని నేను చట్టపరంగా గతంలో నేను 28 తారీఖు నాడు 2003లో 28 తారీఖు డిసెంబర్లో నేను ఒక నోటీసు జారీ చేయడం జరిగింది. కలెక్టర్ గారికి నోటీసులు జారీ చేయడం జరిగింది, సెక్రటరీ ఆఫీస్కి జారీ చేయడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారికి కూడా నేను ఇవ్వడం జరిగింది. మరి ఢిల్లీ ఎలక్షన్ కమిషనర్ గారికి కూడా ఢిల్లీకి కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది లెటర్లని. ఏదైతే నేను 29 రోజు నేను కంప్లైంట్ చేసినానో అప్పుడు మా బీఆర్ఎస్ కౌన్సిలర్స్ లక్ష్మమ్మ అనే ఒక కౌన్సిలర్ గారు చనిపోవడం జరిగింది. ఆమె చనిపోయిన ప్లేస్ లో కౌన్సిలర్ ప్లేస్ అనేది ఖాళీగా ఉంది కాబట్టి ఆ ఖాళీ ప్లేస్ ని ఫిలప్ చేయాలి, న్యూ ఎలక్షన్ కండక్ట్ చేయాలని నేను కోరడం జరిగింది ఆ కంప్లైంట్ లో. నెక్స్ట్ మళ్ళీ నేను 5 తారీఖు రోజు కూడా నేను మళ్ళీ ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. మళ్ళీ 2వ తారీఖు నాడు కూడా నేను ఎలక్షన్ కమిషనర్ గారికి ప్రతి ఒక్కరికి కూడా పోస్ట్ ద్వారా మరి ఎలక్షన్ కమిషనర్ గారికి ప్రతి ఒక్కరికి కలెక్టర్ గారికి కూడా నేను నోటీసులు జారీ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ నేను మొన్న జనవరిలో 16th రోజు కూడా నేను నోటీసులు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి ప్రతి ఒక్కరికి కూడా నేను నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు నేను ఇచ్చినటువంటి కంప్లైంట్లని కలెక్టర్ గారు నేను ఇచ్చిన కంప్లైంట్లకు ఏ దానికి కూడా రెస్పాండ్ కాలేరు. వారి నుంచి నాకు ఎలాంటి నేను వాళ్ళ మీద చర్యలు, నేను ఇచ్చిన కంప్లైంట్లకు చర్యలు తీసుకోవాలని నేను తెలియజేయడం జరిగింది. ఎలాంటి చర్యలు కూడా వాళ్ళు తీసుకోలేరు. మరి అదే విధంగా ఇక్కడ ఎవరైతే ఉన్నారో కౌన్సిలర్స్ అందరు కూడా 4 తారీఖు రోజు పోయి అవిశ్వాసం నోటీసుని ఇవ్వడం జరిగింది. ఇంకొకటి అవిశ్వాసం నోటీస్ ఇచ్చిన ఎంబడే నెక్స్ట్ డేనే మళ్ళీ ఇక్కడ మున్సిపల్ నుంచి కలెక్టరేట్ వరకు 8 తారీఖు లోపు ఒక 5-6 నోటీసులు జారీ చేయడం జరిగింది. అంటే నేను ఇచ్చిన నోటీసులకు వాళ్ళు రిప్లై అయ్యలేరు, వాళ్ళు ఏది యాక్షన్ తీసుకోలేరు. ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఉన్నారో ఇక్కడ ఇచ్చేసిండ్రో, నో కాన్ఫిడెన్స్ లెటర్ ఇచ్చేసిండ్రో, వాళ్ళు ఇచ్చిన ఎంబడే 8 తారీఖు రోజు అంటే ఈ మధ్యలో 3-4 రోజుల్లో 8 నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇక్కడ కోస్గి మున్సిపల్ నుంచి కలెక్టరేట్ వరకు నోటీసులు జారీ చేసిండ్రు. మరి ఇంత స్పీడ్ గా ఇంత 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 ఆగమేఘాల మీద వాళ్ళు ఈ విధంగా కుట్రపూరితంగా చేస్తున్నారు. నేను ఈ రోజు ఏదైతే ఈ రోజు అవిశ్వాసం ఉందో దీన్ని కూడా నేను హైకోర్టులో ఇక్కడ వీళ్ళు ఎవరు కలెక్టరేట్ నుంచి నాకు ఏ రెస్పాండ్ రాలేనందున నేను కోర్టులో రిట్ పిటిషన్ వేసుకోవడం జరిగింది. రిట్ పిటిషన్ వేస్తే ఈ రోజు 10:30 తర్వాత 10:45 10:50 మధ్యలో నాకు కోర్టు నుంచి లెటర్ వచ్చిందో.